నమస్తే అండి. నా పేరు ప్రణయ్, మెడిసిన్ పీజీ. మేము ఇక్కడ యాక్చువల్లీ పేషెంట్స్కి ఏం కావాలన్నా ఫస్ట్ అది వచ్చినప్పటి నుంచి పేషెంట్ డిశ్చార్జ్ అయ్యేంత వరకు మా దగ్గర నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటారు పేషెంట్స్. సో పేషెంట్కి ఏం ప్రాబ్లం ఉన్నా కూడా, ఏం ఫీడ్బ్యాక్ కావాలన్నా మాకే ఇస్తారు. సో యాక్చువల్లీ మొన్న ఒక న్యూస్ వచ్చింది, ఇట్లా కుళ్ళిపోయిన ఫుడ్ పెడుతున్నారు, కుళ్ళిపోయిన గుడ్లు పెడుతున్నారని. యాక్చువల్లీ ఆ డైట్ ఫుడ్ మాకు పేషెంట్స్ అంతా ఒకటే ఉంటుంది, ఆల్మోస్ట్ అంతా ఒకటే ఉంటుంది, మెన్యూ చేంజ్ అవుతుంటుంది. మేము కూడా ఇక్కడ మెస్లో మేము మా జూనియర్ డాక్టర్స్ మొత్తం తింటూ ఉంటాము. సో మాకైతే ఇప్పుడు దాకా అలా కుళ్ళిపోయిన ఫుడ్ అయితే ఏం రాలేదండి. పేషెంట్ దగ్గర నుంచి కూడా మాకేం కంప్లైంట్స్ అయితే రాలేదు సోఫార్. ఇప్పుడు దాకా ఫుడ్ బాగాలేదని అయితే ఫీడ్బ్యాక్ అయితే మాకు ఇప్పటిదాకా ఏం రాలేదు. ఎందుకంటే మేమే అక్కడ 24/7 ఉండి పేషెంట్ ట్రీట్ చేస్తుంటాం కాబట్టి ఏదో ఇది కావాలని చేస్తున్నట్టు మీడియా వాళ్ళు మరి అది నిజం తెలుసుకోకుండా చేసినట్టే కనబడుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే వచ్చిన పేషెంట్స్కి మా మీద నమ్మకం పోతుంది. నమ్మకం పోవడం వల్ల మా రెస్పెక్ట్ పోతుంది, రెస్పెక్ట్ పోయినా మా ఇద్దరు కమ్యూనికేషన్ డిస్టర్బ్ అవుతుంది. సో ఇలాంటి అవాస్తవాలని ప్రాపర్గా తెలుసుకోకుండా చేయడం వల్ల ఒక పెద్ద ఇంత సంస్థకి ఒక చెడ్డ పేరు వచ్చే ఛాన్స్ చాలా ఉంటే దానివల్ల మేము ఎఫెక్ట్ అవుతాం, గ్రౌండ్ డాక్టర్స్ ఎఫెక్ట్ అవుతాం.
మీరు ఎవరు బ్రదర్?
మేము.